మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో డబ్బును సంపదను ఆకర్షించాలంటే ఎలా ఆలోచించాలి, ఏం చేయాలి అనే దానిపై టాపిక్ ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. మీకు డబ్బు కావాలని అనుకుంటున్నారా? మీరు సంపదను ఆకర్షించాలనుకుంటున్నారా? అయితే మీరు ముందుగా మారాల్సింది, మార్చాల్సింది ఏమిటో తెలుసా? మీ ఆలోచన విధానం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన శరీరంలో రక్తం ఎలా అయితే ప్రవహిస్తుందో మనకు డబ్బు కావాలి, సంపద కావాలి అనే ఆకర్షణ విధానం మన జీవితంలో కూడా మన విశ్వానికి అలా ప్రవహించేలా మన కోరికలు అలా ఉండాలి my dear friends. మనలో నెగటివ్ ఆలోచనలు కనుక వస్తే వాటిని తరిమికొట్టే ఆలోచనలు మనం చేయాలి. ఓకే, మనకు నెగటివ్ ఆలోచనలు రాణించ రానివ్వకుండా చూసుకోవాలి. పాజిటివ్గా ఆలోచించి డబ్బును ఆకర్షించాలి, సంపదను ఆకర్షించాలి. అందుకే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది డబ్బును ఆకర్షించే ఆలోచనలు ఎలా ఉండాలి అంటే, నాకు డబ్బు కావాలి అనే కాకుండా నేను డబ్బును లభించే స్థితిలో ఉన్నాను అని భావించాలి my dear friends. నాకు డబ్బు కావాలి అని కాకుండా నేను డబ్బును లభించే స్థితిలో ఉన్నాను, విశ్వం నాకు నాకు తగినంత డబ్బు ఇస్తుందని మన మైండ్ ఎప్పటికీ నెగటివ్ మాటల కంటే పాజిటివ్ అఫర్మేషన్లు గ్రహించి పనిచేయాలి my dear friends. మన మైండ్ పాజిటివ్ ఆలోచనలనే గ్రహించేలా మనం ఆలోచించాలి. మీకు కావలసిన డబ్బును ఇప్పటికే పొందినట్లు మనం భావించాలి. రెండో పాయింట్ ఏంటంటే, మీరు డబ్బు గురించిన మంచి అభిప్రాయాలను పెంపొందించుకోవాలి. డబ్బు చెడు కాదండి. డబ్బు చెడు అన్న నమ్మకం మీలో ఉంటే కనుక మీరు డబ్బును దూరం చేసుకుంటారు. ఓకే, అందుకోసాన్ని మీ నమ్మకాన్ని ఇలా మార్చుకోండి. డబ్బు ఒక సాధనం, అది నా కలలను నిజం చేస్తుందని మీరు నిజంగా నమ్మాలి. డబ్బు ఉన్నవారిని అసూయగా కాక అభినందనతో చూడండి my dear friends. మీ జీవితంలోకి డబ్బు సంపద రావాలంటే డబ్బు ఉన్నవారిని అసూయగా కాక అభినందనతో చూడండి. వారు ఎలా సంపాదించారో తెలుసుకోండి, నేర్చుకోండి. ఎందుకంటే మీరు గౌరవించే దానిని మాత్రమే మీ జీవితంలోకి మీరు తీసుకోగలరు my dear friends. అందుకోసమని ఇది మూడో పాయింట్, చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే కృతజ్ఞత అనుభూతిని పెంపొందించుకోవాలండి. మన జీవితంలో కృతజ్ఞత అనుభూతిని మనం పెంపొందించుకోవాలి. మీ దగ్గర ఉన్న చిన్న మొత్తానికైనా కృతజ్ఞత చెప్పండి. ఇది చాలా చాలా అబండెన్స్ ఆలోచన అంటారు my dear friends. మీ యొక్క భావనను మీలో సృష్టిస్తుంది. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి వస్తుంది, విశ్వం అదే మీకు ఇస్తుంది. అందుకోసమని మీరు కృతజ్ఞత అనుభూతిని పెంపొందించుకోవాలి my dear friends. అలాగే ఐదో పాయింట్ ఏంటంటే, నేను ఏమి ఇవ్వగలను అనే దృష్టితో ఆలోచించండి. ప్రపంచానికి మీరు ఎంత ఎక్కువ సేవ చేస్తే, ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ సంపద మీ వైపుకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ ప్రపంచానికి మీరు ఎంత ఎక్కువ ఇస్తే, ఎంత ఎక్కువ సేవ చేస్తే అదే మీ జీవితంలోకి వస్తుంది, విశ్వం మీకు అదే ఇస్తుంది my dear friends. డబ్బు అనేది ఎగుమతికి ప్రతిఫలంగా వస్తుంది my dear friends. మీరు ఎంత డబ్బు సహాయం చేయగలిగితే అంత డబ్బు మీ జీవితంలోకి వస్తుందండి. మీరు ఎంత చారిటీ కనుక చేస్తే కనుక అంతగా అంతకు పదింతలు మీ జీవితంలోకి డబ్బు వస్తుంది. కాబట్టి మీరు సేవ చేయడానికి ఆలోచించండి. అప్పుడే డబ్బు మీ జీవితంలోకి వస్తుంది my dear friends. అలాగే ఆరో పాయింట్ ఏంటంటే, డబ్బు సంపద మీ జీవితంలోకి రావాలంటే మీరు విజువలైజేషన్ చేయాలండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న జీవితం ఇలా ఉంటుందని మీరు నమ్మాలి. ప్రతిరోజు విజువలైజేషన్ చేయాలి. మీరు ఏ విధంగా డబ్బును ఖర్చు చేస్తారు దాన్ని మైండ్ మీ మైండ్లో రోజు స్పష్టంగా చూడాలండి. దాన్నే విజువలైజేషన్ టెక్నిక్ అంటారండి. అలా చేయడం ద్వారా మీ మైండ్లో మీరు ఏదైతే థింక్ చేస్తారో, మీరు ఏదైతే విజువలైజేషన్ చేస్తారో అది మీ జీవితంలోకి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకా అవకాశం ఉందండి, ఆస్కారం ఉందండి my dear friends. మీరు పాజిటివ్గా విశ్వానికి మీ యొక్క ఆలోచనల్ని ఎలా అయితే చేరవేస్తారో ఖచ్చి విశ్వం నమ్మి అది మీ జీవితంలోకి రావడానికి ఒక ఆస్కారంలా ఉంటుంది my dear friends. అవకాశం మీకు కల్పిస్తుందండి. మీరు ఎప్పుడు కూడా వీరికి దూరంగా ఉండండి my dear friends. Negative మనుషుల నుండి దూరంగా ఉండండి. ఎప్పుడు కూడా మీ జీవితంలో మీరు ఏదైనా సాధించాలంటే నెగటివ్ మాటలు మాట్లాడే వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే డబ్బు రావడం కష్టము, బాధలు మాత్రమే ఉన్నాయని మాట్లాడే వారిని రోజు రోజుకు దూరంగా పెట్టండి. మీ దృష్టిని ప్రేరణ కలిగించే వ్యక్తుల వైపు మళ్లించండి my dear friends. మంచి మాటలు, పాజిటివ్ మాటలు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఉండేలా, మీ దృష్టిని వాళ్ళ మీదనే పెట్టేలా, వాళ్ళ మంచి వాళ్ళ నుండి మంచి మాటలు నేర్చుకునేలా ఉండ ఉండేలా చూసుకోండి my dear friends. ఈ రోజు నుండి మీరు మీ ఆలోచనలో మార్పు తెచ్చుకోండి, మీ మాటల్లో ధైర్యం తెచ్చుకోండి, మీ మనసులో అబండెన్స్ ఉండేలా చూసుకోండి, మీ ఆచరణలలో నమ్మకం కలిగేలా చూసుకోండి. అలాగే my dear friends, మీ మాటలు, ఆలోచనలు, అభిప్రాయాలు ఇవే మీకు సంపదను తెస్తాయి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీ మాటలు, మీరు మాట్లాడే మాటలు, అలాగే మీరు ఆలోచించే మీ యొక్క గొప్ప ఆలోచనలు మాత్రమే, అభిప్రాయాలు మాత్రమే మీకు సంపదను తెస్తాయి. ప్రతి ఉదయం లేచిన వెంటనే ఒక వాక్యం చెప్పుకోండి, నాకు డబ్బు రావడం సహజం, నా జీవితం సంపదతో నిండి ఉంది అని ప్రతిరోజు ఉదయం అనుకోండి my dear friends. నా జీవితంలో డబ్బు రావడం సహజం, నా జీవితంలోకి విశ్వం డబ్బు పంపిస్తుంది, నా జీవితం సంపదతో నిండి ఉంది, కూడి ఉంది అని మాటలు ప్రతిరోజు పాజిటివ్గా విశ్వానికి అందచేయండి. అప్పుడు మీరు కోరిన కోరిక నిజమవుతుంది my dear friends. మీ మనసులో నాటిన విత్తనాలే రేపు మీ జీవితంలో డబ్బు వృక్షాలుగా పెరుగుతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ మనసులో నాటిన విత్తనాలే రేపు జీ మీ జీవితంలో డబ్బు వృక్షాలుగా పెరుగుతాయి. మీ ఆలోచనే మీ భవిష్యత్తుకు పునాది my dear friends. మీ ఆలోచనలే మీ భవిష్యత్తు అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ రోజు నుండి ధనాన్ని ఆకర్షించేలా ఆలోచించండి. మీ జీవితం సంపదతో నిండిపోయిందని ఆలోచించండి. మీరు ఏది కావాలన్నా అంతా మీ చేతిలోనే ఉంది, మీ ఆలోచనలోనే ఉంది. మంచిగా ఆలోచించి పాజిటివ్గా థింక్ చేసి మీరు ధనాన్ని, సంపదను ఆకర్షిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, ఆ విశ్వం ద్వారా ఆ విశ్వం మీకు మీ కోరిక నెరవేర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.